మనం మంచిగా బ్రతకాలంటే దేవుని సహాయం ఉండాలని తెలుసుకుంటున్నాం. మన అభివృద్ధి, మన ఆనందం దేవునితో ముడిపడి ఉన్నాయి అనేటటువంటి విషయాన్ని కూడా మనం బాగా తెలుసుకుంటున్నాం. దేవుని పిల్లలు దేవుని సన్నిధిలో దైవికమైనటువంటి సహాయాన్ని తమ జీవితంలో ఎందుకు అనుభవించలేకపోతున్నారు అంటే, భక్తిని చాలా మంది వారి జీవితంలో నామకార్థంగా మార్చుకున్నారు. నామకార్థమైనటువంటి భక్తి మనిషిని నమ్మకస్తుడుగా బ్రతకనివ్వదు. నీవు దేవుడు చెప్పినటువంటి మాటల యందైన నమ్మకత్వాన్ని కనుపరిచినప్పుడు నీ గెలుపును ఎవ్వడు అడ్డుకోలేడు. ఈరోజు మాట వినకపోతేనే బాధ వస్తుంది, మాట వినకపోతేనే నాశనం వస్తుంది, మాట వినకపోతేనే ఉన్నవన్నీ ఊడిపోతాయి. ఇశ్రాయేలు యొక్క జీవితంలో జరిగింది అదే. వాళ్ళ జీవితంలో ఏది జరిగిందో మీ జీవితంలో అది జరగకుండా చూసుకోమని దేవుడు చెప్తాడు. వాళ్ళు ఏ కారణాన్ని బట్టి శత్రువు చేత దోచుకోబడ్డారో, శత్రువు చేత అనగ ద్రొక్కబడ్డారో, ఏ కారణాన్ని బట్టి ఏడుపు వారి జీవితంలో ఉండడానికి కారణమైందో ఆ పరిస్థితి మీ జీవితంలో లేకుండా చూసుకోమని దేవుడు చెప్తాడు. మీరు కూడా దేవుని మాటలు మనసును పెట్టాలి. ఎందుకంటే మన ముందు తరములో ఉన్నవారు చేసినటువంటి తప్పిదాలు మనము సజీవుడైనటువంటి దేవుని సన్నిధిలో చేయకుండగా మన హృదయాన్ని దేవుని వాక్యం దగ్గర జాగ్రత్తగా కట్టుకోవలసినటువంటి అవసరత ఉంది. ఈ విషయంలో మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఇశ్రాయేలీయులు భయము విడిచి తిరిగినట్టుగా మనము భయము విడిచి తిరిగే వారంగా ఉండకూడదు. అది మంచిది కాదు.